వెళ్ళేసరికి చల్లారిపోతారా?
ఏ నీకు తెలియకుండా మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. పరిగెత్తు రాజా పరిగెత్తు, వర్షం వస్తుంది వర్షం వస్తుంది. ఏడి వాటర్ వస్తున్నాయని చెప్పేసి చూడ్డానికి వెళ్తున్నామండి. వర్షం స్టార్ట్ అయింది. ఫాస్ట్ ఫాస్ట్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఒక మంచి లొకేషన్ చూడొచ్చు. ఎటు చూసినా మనకు పంట పొలాలు, ఆవులు కనిపిస్తాయి. ఈ ఏరియా మొత్తం అంత బాగుంటుంది అనమాట. మన వెళ్ళే కాడ చూస్తే కూడా అక్కడ కూడా చుట్టూ మొత్తం పంట పొలాలేనండి. ఈ ఏరియా అనేది చాలా బాగుంటుంది. ఇలాంటి చూడాలంటే మన పల్లెటూరులో మాత్రమే సాధ్యపడుతుందండి. ఎందుకంటే ఈ ఏరియా వచ్చేసి మణుగూరు నుండి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్నామండి మనము. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. మళ్ళీ ఈ లొకేషన్, ఈ ఏరియా మొత్తం కొన్ని సంవత్సరం మాత్రమే ఉంటుంది అని చెప్పేసి జనాల అపోహనండి. ఎందుకంటే ఈ ఏరియాలో మొత్తం కోల్ ఉంటుంది. కోల్ ఎలా తెలిసిందంటే సింగరేణి యజమానులు కోల్ ఉందేమోనని డ్రిల్ చూశారంట టెస్టింగ్ కోసము. ఆ టెస్ట్ టెస్ట్ చేసేటప్పుడు కింద కోల్ ఉండడం వల్ల ఆ కోల్ ఫైర్కి వచ్చే వాటరు ఏడి వాటర్ అండి. మన వెళ్ళే లొకేషన్ మీరు అక్కడికి వెళ్ళాక చూడొచ్చు ఏడి వాటర్ ఎలా వస్తుంది అనేది. ఆ వచ్చే వాటర్ కూడా వేస్ట్ చేయకుండా ఒక పైప్ వేసి ఆ పైప్ని తీసుకొచ్చి వెళ్ళే ఇప్పుడు ఏదైతే మనం పైనుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఆ నీళ్ళలో కలిసిపోయేలా పైప్ సెట్ చేశారండి. ఆ వాటర్ వచ్చేసి మనకు పంట పొలాల్లో కూడా వాడుకోవచ్చు అంట. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇక్కడ దగ్గరే ఊరు కాబట్టి ఊరు ప్రజలు కూడా సాయంత్రం స్నానానికి నీళ్ళు పట్టుకెళ్ పట్టుకెళ్ళడం, బట్టలు పిండుకోవడానికి కూడా ఏ నీళ్ళు వాడతారంట వాళ్ళు. చాలామంది అయితే బాగుంది ఇక్కడ ఏరియా మాకు. కొన్ని సంవత్సరాల తర్వాత మా ఏరియా మొత్తం తీసేస్తాం అని చెప్పేసి సింగరేణి వాళ్ళు అన్నారని కూడా ఆ విషయం మనకు తెలిసింది. అందుకే మీకు మీతో షేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఫ్రెండ్స్. ఓకే చూద్దాం, ఇదే ఏరియానండి. చూడండి లొకేషన్ ఎలా ఉందో.
ఏడి వాటర్ ఒకటేగా, కూల్ వాటర్ సపరేట్ లాగా, ఓన్లీ ఏడి వాటర్ ఒకటే.
నిన్న దెబ్బకేమిది
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏడు వాటర్ వస్తూ ఉంటాయి. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, అదేంటే చిన్న పైపులు వస్తూ ఉంటాయి అన్నమాట అక్కడ శాంతినగర్లో. ఇక్కడ పక్కన ఇంకో ఏరే ఊరుంది, ఇక్కడ పెద్ద పైప్ అన్నమాట.
ఎక్కడ దారిలోనే ఇంకో కాడ ఎక్కడ ఉందా?
అన్న ఇక్కడ ఒకటి ఉందంట, ఇంకో పాయింట్ కూడా ఉందంట అన్న.
చూపిస్తా మీకు వాటరు. ఇంకో పాయింట్ ఎక్కడ?
చాలా వేసిండ్రా.
చాలా వేసిందంట. వీడే అంటే వేసింది.
ఎవడా?
అక్కడ దానికంటే ఎక్కువ ఉన్నాయి వాటర్ ఏడి, ఇక్కడ లైట్గా ఉందా? స్మెల్ వస్తుంది ఏంటి రాజు?
నాలుగు నుండి పంపుకాడ పంపుకాడ ట్రాక్టర్ రిపేర్ చేశారా? నాలుగు ఇంకా. ఎందుకు
చూడ్డానికా?
స్నానాలు బట్టలు
బాబాయ్ మెల్లగా పోవే
అదే ఎందుకు
చూడ్డానికి. ఏడు నీళ్ళు కొత్త. అబ్బో
భూమిలో నుంచి
పోనా నువ్వు కూడా వెళ్ళు.
అన్న అదే వాళ్ళు ఇక్కడ కోడి కొట్టంట, వీడికి వచ్చి ఇట్లా పెట్టి ఇట్లా తీసుకుంటారంట.
నీళ్ళలో నీళ్ళలో ముంచితే కోడి బొచ్చు ఇలా వచ్చేస్తుందంట.
వీళ్ళు అప్పుడు దానికి చేసి ఆ పని చేస్తారు.
బొగ్గు ఉందా లేదా చెక్ చేయడానికి వేస్తే ఆ కింద నుంచి వాటర్ అయితే ఏడు నీళ్ళు అనేది వస్తుంది. వాటికి కనెక్షన్ ఇచ్చి పైప్ అనేది వదిలేశారు. ఆ వాటర్ పొలాలు వాడుకుంటారు, ఇళ్ళలో కూడా బట్టలు ఉతుక్కోవడానికి, స్నానానికి కూడా వాడుకుంటారంట. చూద్దామని చెప్పేసి అయితే వచ్చాము మేము.
ఇంకోసారి
ఇక్కడ హీట్ వస్తుంది.
స్పీచ్
బాటిల్ తెస్తే బాగుంటారు, నేను తీసుకపోయి
బాటిల్ తెచ్చిన సుఖం నువ్వు వెళ్ళేసరికి చల్లారిపోతారా?
ఇక్కడైతే ఈ చల్లట్లేదు మనకి
ఏ నీకు తెలియకుండా పెట్టేసినావు ఆ చెయ్యి. అబ్బా
బాబు నేను
నీళ్ళు మాత్రం మస్తు ఏడుంది.
బాగా వేడి ఉన్నా.
బాటిల్ ఇక్కడే ఉందిరా,
ఇదిగో మొత్తం పొడిపోయి చూసావా?
చాలా కష్టంగా ఉంటాయి
కాదు, కట్టేయాల్సిన అవసరం కూడా లేదు అనుకుంటా.
ఉంటాయి ఏడి వాటరు. వాటరు నీళ్ళలో కలిసిపోతున్నాయి, అలాగే పొల పొట్ట పొలాలు కూడా వెళ్తున్నాయి. అన్ని విధాలుగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది మెయిన్ మెయిన్ పాయింట్ అన్న ఇది. ఇంకో పాయింట్ ఉంది అట్నా?
ఇలాంటి చాలా ఉన్నాయి పాయింట్, కాకపోతే దీనికి ఇలా హైలైట్ చేశారు.
ఇది కాలువ ఉండటం వల్ల కట్టారన్న మంచిగా. అసలు యాక్చువల్గా దగ్గరికి పోవడానికి ఉండదు. నాలుగు మళ్ళు ఈ వేడి వాటర్ వదిలేయాల్సిందే. ఈ ఆ పొలం ఎంత పనిచేస్తుందా వరి? పనిచేయదు.
ఇప్పుడు స్పాట్లో పోతే పని చేయదు.
అందు గురించి ఏం చేశారంటే నాలుగు మళ్ళు ఓన్లీ వాటర్ స్టే అయ్యి బయటికి వెళ్తుంది,
చల్లారిపోయినాక బయటకు వెళ్తారా?
బయటకు వస్తుంది. అప్పటిదాకా అందులో తిరుగుతూ ఉంటుంది నీళ్ళు.
ఓకే.
ఇక్కడ దాకా వస్తుంది.
చేద్దాం.
చేపలు పడతాం రాజా.
లోపల ఏ ఏమున్నట్టు ఇప్పుడు లోపల? లోపల పేరేంటి ఢిల్లీయా?
మన బడ్డ వర్షానికే కొట్టుకుపోయినట్టుంది ఇదంతా.
వాళ్ళ కాడ మా సార్లు చేతులు కట్టుకుని నీళ్ళు మా మేడం సార్ల ముందు వీళ్ళు చేతులు కట్టుకుని పోతారు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు. వాళ్ళు వచ్చి ఏం లేదు ఇట్లా చూసి ముట్టుకొని కూడా ముట్టుకోరు. ఇట్లా లేదు ఇట్లా పెట్టేది భూమి ఇక్కడ కట్ చేసి వాళ్ళు ఇట్లా చూసి అదేదో రాసుకోరు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ మనం మళ్ళీ కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.